జనసేన పార్టీ ఒక రకంగా పార్టీలో ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త అధికారంలోకి వచ్చారు కాబట్టి ఒక గుర్తింపు కావాలైతే కోరుకుంటారు. ఆ గుర్తింపు వాళ్ళకి దొరకట్లేదు, టీడీపీ జనసేన మధ్య సరైన సమన్వయం లేదు అనేది గత కొద్ది నెలల నుంచి అందరికీ తెలుసు. చాలా మంది నాగబాబు గారి ముందు చెప్పే ప్రయత్నం చేశారు, పవన్ కళ్యాణ్ గారితో చెప్పే ప్రయత్నం చేశారు, నాదెండ్ల మనోహర్ గారితో విజయవాడలో కొన్ని మీటింగులు కూడా పెట్టుకున్నారు, అంతర్గతంగా రహస్య మీటింగులు అనేది. అది వాస్తవం కాదో తెలియదు, ప్రచారాలు అయితే జరిగినాయి. అది కాస్త ఇప్పుడు పెరిగి పెద్దదై ఓపెన్ గా ఆ పార్టీకి సంబంధించిన నాయకులే ఓపెన్ గా చెప్పేసే పరిస్థితి వచ్చింది. జనసేన పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్న బొలిశెట్టి సత్యనారాయణ లాంటి వాళ్ళు వీర విధేయులు ఒక రకంగా పార్టీకి, ఆయనే బయటకు వచ్చి మాట్లాడారు పార్టీలో ఏం జరుగుతుందో, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్త ఎలా ఫీల్ అవుతున్నారు, తమకు ఎలాంటి అవమానాలు జరుగుతున్నాయి, అసలు పంపకాలు ఎలా ఏ రేషియోలో జరగాలి, 30% ఇస్తానని ఎంత ఇస్తున్నారు, ఇవన్నీ ఆయన బయటకు వచ్చి చెప్పుకొచ్చారు. అంటే ఇది పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్ గా సమీక్షించి పరిష్కరించాల్సిందేనా, లేదు సర్దుకుపోవాల్సిందేనా, నిజంగా సర్దుకుపోతారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, బొలిశెట్టి సత్యనారాయణ గారు మాట్లాడిన చాలా మాటలు ఒక్కటైతే వినిపిస్తాను ఒకసారి.
తప్పులు జరుగుతున్నాయి. రాష్ట్రం అంతా నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అవ్వడం వల్ల ప్రతి జిల్లా నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి నాకు ఫోన్ వస్తున్నాయి. సార్, ఇక్కడ ఈ పలానా కమిటీ చేశారు, అందులో మన జనసేనకి స్థానం లేదు. ఇక్కడ పలానా మార్కెట్ యార్డ్ ఇచ్చారు, అందులో జనసేనకి స్థానం లేదు. ఇలా చాలా చెప్తున్నారు. సో అవి నేను ఎందుకంటే అది అధిష్టానం చూసుకుంటుందని దృష్టితో వదిలేశాను. అయితే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన నేను నివసిస్తున్న నియోజకవర్గం ఈస్ట్, విశాఖపట్నం ఈస్ట్ లో పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కూడా ఉన్నా, ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడు కూడా ఉన్నా. ఇక్కడ ఒక 5 దేవాలయాలు ఉన్నాయి విశాఖపట్నం ఈస్ట్ లో. 5 దేవాలయాలకి కమిటీలు వేశారు. ఎందులోని జనసేనకు చోటు లేదు. ఇంతకంటే అవమానం ఇంకోటి ఉంటుందని నేను అనుకోవట్లా.
ఓకే, అంటే ఈయన విశాఖలో ఉన్న కమిటీల గురించి మాట్లాడారు, ఆలయాలు, ఇంకొకటి రేషియో గురించి చెప్పారు.
టీడీపీ పోటీ చేసే స్థానాల్లో జనసేనకి 30%, బీజేపీకి 10%, అలాగే జనసేన పోటీ చేసిన స్థానాల్లో జనసేనకి 60%, బీజేపీకి 30%, టీడీపీకి 10%, అలాగే బీజేపీ పోటీ చేసిన స్థానాల్లో బీజేపీకి 60%, టీడీపీకి 30%. అలాగే మొత్తం అందరికీ కూడా ఈ వాటా అంటే ఎవరైతే అధికారంలో ఉన్నారో వారికి 60% ఉంది. అక్కడ ఎమ్మెల్యే అధికారం లేని దగ్గర కూడా కార్యకర్తలు బలపడాలంటే వాళ్ళకి ఎంతో కొంత పవర్ కావాలనే ఉద్దేశంతో 30% జనసేనకి, 10% బీజేపీకి ఇవ్వాలని తీర్మానం.
ఇది సార్, అంటే ఈ రేషియో తెలిసిందే కాబట్టి ఈయన అనేది ఏంటంటే అసలు అలా జరగలేదు ఎక్కడ. ఈయన ఇంకో మాట కూడా అన్నారు, పదవులు అయితే ఇమీడియట్గా అందరికి ఇచ్చారు, కానీ ఆ పదవుల్లో ఎవరు జనసేనకి అయితే వచ్చినాయి కానీ జనసేన కార్యకర్తలు ఎవరూ లేరు. అంటే మనం చాలాసార్లు అనుకున్నాం, ఇది ఆయన ఇది ఓపెన్ గా ముందు కూడా అన్నారు, మీరు వినే ఉంటారు, ఇది నేను అనకూడదు అంతర్గతంగా కానీ ముందే చెప్తున్నాను చెప్పి ఇదంతా మొదలెట్టారు. ఎలా చూడాలి?
ఇక్కడ చంద్రబాబు గారిని విమర్శించాల్సిన అవసరం లేదు, తెలుగుదేశాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు.
లేదా?
ఆయన ఎవరిని అడగాల? వాళ్ళ పార్టీ అధినాయకుడిని అడగాలి.
అవును.
మోసం చేస్తుంది ఆయన.
మోసపోయాడా, మోసం చేస్తున్నాడా? రేపు పొద్దున ఎప్పుడన్నా తిరగబడి వాళ్ళతో గొడవ అయినప్పుడు ఇవన్నీ చెప్తాడు ఆయన.
అంటే కూటమిలో చేరి మోసపోయారని ఎందుకు అనుకోకూడదు?
ఈయనే మోసం చేస్తున్నాడని ఎందుకు అనుకోకూడదు? ఇప్పుడు చంద్రబాబు గారు వేదిక మీద ఇద్దరు కూర్చున్నారు. మనం 21తో సర్దుకుంటున్నాం, ఇప్పుడు మనకి అంత సీన్ లేదు, మనకేమన్నా డబ్బులు ఉన్నాయా, మనకేమన్నా, నేను అంటుంది అదే, నేను అన్న పాయింట్ అదే.
అంటే ఎన్నికల ముందు అన్నమాట. అంటే మనం కనీసం 30% కూడా గెలుచుకోలేదు.
అవన్నీ మాట్లాడేశాడు ఆయనే. మాట్లాడడం ద్వారా కార్యకర్తలను ఎదవని చేసింది ఎవడు? చంద్రబాబు అనలేదే ఆ మాట, మీకు అంత సీన్ ఉందా అని అన్నాడా?
లేదు.
లోకేష్ అన్నాడా?
లేదు.
మనకు అంత సీన్ లేదురా బాబు, మనందరం డబ్బులు ఖర్చు పెట్టలేము, మనం 10 ఓట్లు తెప్పించుకోలేము, మనకు కనీసం కుల ఓట్లు లేవు, మనకు సీన్ లేదు అని చెప్పింది ఆయన.
అంటే ఆయన తగ్గించుకున్నారు అప్పుడు.
సరే తగ్గించుకుని ఏం చెప్పారు, మనకి 21కి నేను అందుకే ఒప్పుకున్నాను అన్నాడు కదా. ఆ రోజున వేదిక మీద కూర్చుని అనౌన్స్ చేసేటప్పుడు ఎవరు మాట్లాడారు? 50-50 నామినేటెడ్ పదవులన్నీ, నామినేటెడ్ పదవులన్నింటిలో 50-50 వస్తాయి అని చెప్పింది ఎవరు? పవన్ కళ్యాణే కదా.
అవును. అవును.
నేను ఆ రోజునే ప్రస్తావించా. ఈయన చెప్తున్నాడు పక్కన చంద్రబాబు నోరు మీద పట్టలేదని. 40-16 50-15 ఏదో వచ్చింది ఆ రోజున రేషియో అన్నాడు. తర్వాత నామినేటెడ్ పదవులు అన్నిట్లో మనకి అన్నటువంటి. అదే మరుసటి రోజున నేను ఆ రోజున అంటే మనం మాట్లాడేటప్పుడు బూతులు లేకపోతే కనుక ఇది మాట్లాడతారు, కానీ ఆ రోజు నేను ఆ వీడియోలో ప్రస్తావించా ప్రత్యేకించి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చుని ఉన్నారు, ఆయన దానికి మద్దతు పలకలేదు అవునని. బాబు దగ్గర ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, బాబు గాని లోకేష్ గాని ఒక మాట కనుక అంటే ఇట్లాంటి కూటమి సంబంధించినటువంటి హామీ ఇస్తే ఖచ్చితంగా అమలు చేస్తారు, ఖచ్చితంగా అమలు చేస్తారు, అందులో మొహమాటం ఏం లేదు. ఇప్పుడు పురంధేశ్వరికి రాజమండ్రి ఇవ్వడం దగ్గర నుంచి వాళ్ళు అన్నమాట నిలబెట్టుకున్నారు. అక్కడ అసెంబ్లీ సీట్లు 10 బీజేపీకి అన్నది ఇచ్చారు కదా. సరే వాళ్ళకి మనుషులు లేకపోతే వీళ్ళ వాళ్ళనే పంపించారు, అది సెకండరీ, అవి కొన్ని గేమ్స్ నడుపుతారు. కానీ ఆ సంఖ్య ఇవ్వడం దగ్గర ఇది ఉండదు. ఎందుకు మరి ఆ ముక్క రోజున వీళ్ళు అనుకుంటే, నిజంగా అనుకుని ఉంటే ఆ రోజున ముగ్గురు కలిసి చెప్పాలి కదా ఆ ముక్క. చెప్పారా చంద్రబాబు గారు?
అంటే తీర్మానం జరిగినప్పుడు ఇంక మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా?
ఎవరు తీర్మానం? ఎవరు చేశాడు తీర్మానం?
ఇప్పుడు ఈయన చెప్తుంది అదే కదా!
ఎవరు చేశారు?
3 పార్టీలు
ఈయన చెప్తున్నారండి, ఎవరు చేశారు ఆ తీర్మానం?
అంటే 3 పార్టీలు కలిపి తీర్మానించుకోలేదా? మీరు అధికారంలో ఉన్న చోట ఎవరుంటే వాళ్ళకి 60% నామినేటెడ్ పదవులు
ఎవడు చెప్పాడు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు అది? ఎప్పుడు చెప్పారు?
అంటే మరి ఇంకా కూటమి ఒప్పందం అంటే ఏముంటది సార్? అదే కదా!
కూటమి ఒప్పందంలో అసలు ఎవరు చెప్పారు ఇవన్నీ? అసలు ఈయనేమన్నా, ఈయనేమి పవన్ కళ్యాణ్ కాదు కదా,
మరి ఇప్పుడు ఆయన చెప్తున్నాడు కదా! జనసేన కాదు, ప్రధాన కార్యదర్శి హోదాలో తీర్మానం ఇలా జరిగింది అన్నప్పుడు అది వ్యాలిడ్ అవ్వదా?
ఈయనకి చెప్పుంటాడు ఆ మాట పవన్ కళ్యాణ్ గారు, అంతేగాని కార్యకర్తలకు ఆ రోజు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు అట్లాగా 50% మనకు వస్తాయి నామినేటెడ్ పదవులు అయితే మనం ఫుల్ అన్నారు.
అవును. వీళ్ళ అధికారం చోట 60%.
హ్మ్. ఆ! ఆ!
నామినేటెడ్ పదవులు ఇది ఈయన చెప్పింది, ఇది నేనైతే వినలా, ఇప్పుడు చెప్తుంది వింటుంది.
ఆ! అవునా? అవునా? హ్మ్.
ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అయితే చంద్రబాబు గారితో కలిసి మనం 21 తీసుకున్నాం, రేపు నామినేటెడ్ పదవుల్లో మాత్రం మనం 50-50 తీసుకుంటాం, మేజర్ షేర్ మనం తీసుకుంటాం అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఓపెన్గా చెప్పాడు.
హ్మ్.
40 అన్నాడు, 50 అన్నాడు గుర్తులేదు, కానీ షేర్ ఆ రోజున ఎక్కువే చెప్పాడు.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
కానీ అది అమలు కాలేదు.
హ్మ్.
ఆ రోజునే నేను ప్రస్తావించా, చంద్రబాబు గారు దాన్ని అంగీకరించట్లేదు, నోరు మెదపలేదు ఆయన.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు పక్కన నుంచుని మాట్లాడినా కూడా చంద్రబాబు గారు ఆ ముక్క ఓకే చేయలేదు. మరి ఇది పవన్ కళ్యాణ్ తన కార్యకర్తలను సంతృప్తిపరచడానికి మాట్లాడుతున్నాడా అంటే కింద కామెంట్లో నువ్వు విడదీయడానికి చూస్తున్నావు, అలాంటి ద్రోహి అవును పోయా అని మాట్లాడారు.
హ్మ్. ఆ! ఆ! అంటారింకా. హ్మ్.
నేను ఆ రోజునే చెప్పాను, ఎందుకంటే ఈ రాజకీయాలు వీళ్ళందరూ పిలకాయలు, ఈ ఎప్పటి నుంచో చూస్తున్నాను నేను, 30 ఏళ్ళ నుంచి 32 ఏళ్ళ నుంచి తలబండిపోయింది.
అదే. హ్మ్. అదే. ఆ! అవును. అదే.
ఇప్పుడు తెల్ల జుట్టు కూడా వచ్చేసింది, రంగేయాల్సి వస్తుంది, ఇప్పుడు రంగేయలేదు కాబట్టి అట్లా కనబడుతుంది.
హ్మ్. హుహు.
కాబట్టి ఇవన్నీ ఇంటర్వ్యూలు నిలిచిపోయేదాకా చూసినప్పుడు అది చూడగానే అర్థమైపోతుంది మనకి సీన్.
అవును.
రెండో పాయింట్, మరుసటి రోజునే ఈనాడులో జ్యోతిలో మరుసటి 3-4 రోజులు వార్తలు వచ్చినాయి.
హ్మ్.
అందులో క్లియర్గా ఈవెన్ రాధాకృష్ణ రాసిన ఎడిటోరియల్ కాలంలో కూడా సీట్ల కేటాయింపు పర్సంటేజ్ ఆధారంగా నామినేటెడ్ పదవులను రాశారు వాళ్ళు.
హుహు.
సీట్ల కేటాయింపు ఆధారంగా అది కూడా నేను ప్రస్తావించాను.
కేటాయింపు. హ్మ్. హ్మ్.
అది నేను ప్రత్యేకించి వీడియో కూడా చేశాను, మనం అప్పుడు డిబేట్ కూడా చేశాం.
హ్మ్.
అక్కడే తేడా వచ్చేస్తుందని వెంటనే కుదుకు మీరు విడగొట్టడానికి, విడగొట్టేది ఏంది వాళ్ళ బొంద, అక్కడ దాంట్లో ఆ మాట అనగానే విడిపోతారా?
అదే. అదే కదా! ఎందుకు విడిపోతారు?
అంత సన్నాసులా కాదు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు అక్కడ పాయింట్ ఏంటి దాంట్లో అది ఈనాడు జ్యోతి అంటే వాళ్ళ బైబిలు, ఖురాను, భగవద్గీత ఓపెన్గా చెప్పారు కదా చంద్రబాబు గారు. దాంట్లోనే సీట్ల కేటాయింపు పర్సంటేజ్ నేను అప్పుడు ఆ లెక్క కూడా చెప్పా క్యాలిక్యులేట్ చేసి. 175 సీట్లలో 21 వచ్చినాయి అంటే 10% అంటే 17.5, 18 వేసుకోవాలి.
హ్మ్.
21 అంటే 13%.
హ్మ్.
అది దానికి ఇవ్వబోయే సీట్లు 13.5% అది దానికి.
హ్మ్. 13.5% ఫైనల్‌గా. హ్మ్. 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 వీళ్ళేసుకున్న హ్మ్.
అలాగే 10% అంటే 17,
హ్మ్.
వీళ్ళకి ఇచ్చిన సీట్లు ఎన్ని? 10 బీజేపీకి.
హ్మ్. అవును.
అంటే 10% కూడా ఇవ్వాల.
హ్మ్.
17, 17.5 రావాలి కదా 10 అంటే, వాళ్ళకి ఇచ్చింది 10, అంటే దాదాపు 6.5%.
హ్మ్. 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 ఆ 10 కూడా పూర్తిగా ఇచ్చారా?
అదే అనేది. సరే అది వదిలేద్దాం పోనీ.
పూర్తిగా బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి ఇచ్చారా?
ఇప్పుడు ఆ లెక్కనైతే ఇవాళ నామినేటెడ్ పదవుల్లో బీజేపీ తరపున తీసుకున్న వాళ్ళు చాలా మంది తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు, తెలుగుదేశం నుంచి బీజేపీలోకి వచ్చిన వాళ్ళు, అట్లా జనసేన వాళ్ళది కూడా అంతే.
అదే. అవును. ఇప్పుడు జనసేనలో కూడా ఇదే కదా! ఇప్పుడు ఆయన అదే కదా ఓపెన్‌గా చెప్తున్నారు.
కాబట్టి అది వదిలేద్దాం పోనీ, ఆ పాయింట్ కూడా దీంట్లోకి వచ్చాకే ఇచ్చారు కదా, అది తప్పు వాళ్ళది కాదు.
హ్మ్. అదేలెండి. అదే తీసుకొచ్చి ఇచ్చినా ఎలాగైనా ఈ కోట.
తీసుకున్న వాళ్ళు కాబట్టి ఏళ్ళ కోటాలోనే వచ్చినట్టు ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా.
హ్మ్. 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 అవును.
అది పక్కన పెడితే 6.5% బీజేపీకి, 13.5% వీళ్ళకి, ఇద్దరు కలిపి 20%.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిపి ఇచ్చిన సీట్లెన్ని? 21 + 10 31.
హ్మ్.
175లో 31 అంటే అక్కడ 34, అక్కడ 20% దగ్గర దగ్గర 20 కూడా అవ్వలేదు, 18-19% వచ్చింది అంతే కదా.
హ్మ్.
20% అంటే ఎంత?
అవును.
17 17 34.
హ్మ్.
వీళ్ళిద్దరు కలిపి 20% కదా.
హ్మ్. అవును.
20% కూడా లేదు, 31 21 + 10 31, 3 తక్కువ అంటే 20% కూడా లేదు, 19 19 ఉంది ఇద్దరికి కలిపి.
హ్మ్. హ్మ్. అవును. లేదు 20% 20% అంటే 100కి 20 కదా! 170 స్థానాలు కదా!
మరి ఇంకా అక్కడ 19% కదా ఇద్దరికి ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి 19% ప్రకారం అయితే ఇస్తున్నారు పదవులు.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2, సమన్వయ కమిటీలు వేశాం ప్రతి నియోజకవర్గానికి అని చెప్పింది పవన్ కళ్యాణ్.
హ్మ్.
కార్యకర్తలకందరికీ తెలుగుదేశం సంగతి తెలుసండి. ఈ పిల్లకాయలకు వదిలేయండి, పెద్ద సీనియర్లు అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పదే పదే మాట్లాడినప్పుడు మీకెందుకు నాది బాధ్యత, బాబు గారు నాతో మాట్లాడారు, నేను ఎట్టంటోని మీకు తెలుసు సార్, సార్ అసలు మీరేంటి సార్ అన్నారు. ఇప్పుడు ఇవ్వకపోతే ఎవరు అడగాల?
అదే మరి. హ్మ్.
అన్నిటికంటే ఫీల్ అవ్వాల్సింది వాళ్ళ అన్నకి మంత్రి పదవి అని చెప్పి రాసి ఇచ్చి స్వయంగా చంద్రబాబు గారు సంతకం పెట్టిన ప్రెస్ నోట్.
హ్మ్. హ్మ్. అవును పాపం.
ఏడాది అయిపోయింది, ఉగాది అన్నారు, రెండో ఉగాది కూడా వచ్చేసింది.
హ్మ్. ఎమ్మెల్సీ అయితే ఇచ్చారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడుంది జరిగిందా?
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమిత్ షా దగ్గరికి వెళ్ళి మొన్న అదే అడుగుంటారేమో అనుకుంటున్నాను నేను. పాపం ఆయన ఏం చేయాలి, హామీ ఇచ్చింది చంద్రబాబు అయితే దాంట్లో.
అదే. హ్మ్. అంటే ఆయనేదో రాజ్యసభ ఏదో అడుగుంటారని కదా! హ్మ్.
అది ఈ మంత్రి పదవి కూడా అడుగుండాలి అక్కడ.
హ్మ్. మంత్రి పదవి ఆయన ఎందుకు అడుగుతారు?
రాజ్యసభ ఇచ్చింది ఎందుకు?
హ్మ్.
రాజ్యసభ బదులుగా మంత్రి పదవి అప్పుడు నాగబాబుకి.
అదే. హ్మ్. అవును. మంత్రి పదవి ఈయనివ్వాలి. బాబు గారు ఇవ్వాలి. అమిత్ షా గారు ఏమిస్తారు?
అది కాబట్టి అక్కడ తేడా జరుగుతున్నది సంథింగ్.
హ్మ్. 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 హ్మ్.
అంటే పవన్ కళ్యాణే తన కార్యకర్తలను కన్విన్స్ చేస్తూ వచ్చాడు. చంద్రబాబు గారు ఏమి ఇచ్చాడు చెప్పకుండా.
హ్మ్.
ఇలా చెప్పేశాడు అని చెప్తే చంద్రబాబు సచ్చినట్టు, చంద్రబాబుకి ఇదిగో నా మీద ఒత్తిడి ఉంది కాబట్టి నేను ఇట్లా చెప్పానని చంద్రబాబు కూడా చెప్పుండొచ్చు ఆయన.
అంటే ఆయన కన్విన్స్ చేస్తా ఉంటే ఈ అవమానాలు పెరిగిపోవా? ఇప్పుడు ఈయన అన్నాడు కదా! ఎంత అవమానం జరుగుతుంది. అసలు జనసేనని వాళ్ళు లిస్ట్‌లో తీసుకోవట్లేదు.
అదే మీకు నువ్వు అసలు పవన్ కళ్యాణ్ మన దగ్గర అంత సీన్ లేదురా అన్నాక వాళ్ళు ఎందుకు తీసుకుంటారు నాకు తెలియక అడుగుతాను.
పదవుల కేటాయింపులో. హ్మ్.
ఇప్పుడు పూర్తి అసమర్థులం మేము, మా చేత కాదయ్యా, 10% కూడా మేము పోటీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము, క్రిందసారి 2 చోట్ల ఓడిపోయాను నేను అందుకే, కాబట్టి ఇప్పుడు నేను ఇట్లా చేస్తున్నానని ఆయనే చెప్పాక అసమర్థుడిని తెచ్చుకున్నాడు ఎందుకు పెట్టుకున్నాడు నాకు తెలియక అడుగుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసమర్థుడని సర్టిఫికేట్ ఇచ్చింది నీ నాయకుడు, వాళ్ళని ఎట్ట అడుగుతావు నువ్వు తెలుగుదేశం వాళ్ళని?
హ్మ్. ఇలాంటి చైర్మన్ పదవులు ఇవన్నీ నామినేటెడ్ పదవులు వేసినప్పుడు 3 పార్టీలు కలిసి కూర్చొని మాట్లాడుకోవా సార్? 3 పార్టీల నుంచి నాయకులు ఎవరు రారా?
ప్రతి అంశం మీదన పవన్ కళ్యాణ్కి తెలుసండి, బీజేపీ మాధవ్కి తెలుసు, బీజేపీ వాళ్ళు నోరు మీద పట్టలేదు అందుకే.
ఇంకా ఏళ్ళైనా అడుగుతున్నారు ఇలా డైరెక్ట్గా వచ్చి.
పవన్ కళ్యాణ్కి తెలుసు, వాళ్ళకి క్లియరు, వాళ్ళకి ఎన్ని వస్తాయో తెలుసు కాబట్టి మాధవ్ చెప్పిన వాళ్ళ పేర్లు అక్కడ పెట్టుకుంటారు, ఇస్తారు.
హ్మ్. వాళ్ళకే.
కావాలంటే వీళ్ళు రికమెండేషన్ చేసి మాధవ్తో చెప్పి వాళ్ళ పార్టీ పేరుతో వీళ్ళకి ఇచ్చినా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడ బీజేపీ వాళ్ళు నోరు మెదపరు, వాళ్ళు వీళ్ళు నోరు మెదుపుతున్నారు.
హ్మ్. వీళ్ళకి 30% వచ్చినా వాళ్ళకి 10% వచ్చినా నామినేటెడ్ ఆ 10% అయితే అయినా వస్తున్నాయా?
అసలు ఎవడిచ్చాడు 30%, ఎవడిస్తున్నాడు 10? నేను చెప్పింది వాళ్ళు చెప్పిన రేషియో అది, బీజేపీకి అది తెలుసు కాబట్టి నోరు మీద పట్ల 6.5% వాళ్ళకి బీజేపీ వాళ్ళకి కేటాయించి అది ఇస్తున్నారు.
బీజేపీకి ఇవ్వాల్సిన. హ్మ్. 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 హుహు. హ్మ్.
వీళ్ళకి 13% కరెక్ట్గానే ఇస్తున్నారు.
63%కి ఏం తగ్గట్లేదు.
వీళ్ళు అనుకున్న 30లో 60% మాత్రం రావట్లేదు.
అది వీళ్ళ ఊహ.
హ్మ్.
అంటే మేబీ ఆయన 13 అంటే వీళ్ళు 30 అనుకున్నారేమో.
హ్మ్. హ్మ్.
ఆయన అంది 13 బాబు, వీళ్ళు 30 అని విన్నారేమో.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
రెండోది బేసిక్ సమస్య ఏంటయ్యా అంటే, పవన్ కళ్యాణ్ చెప్పకుండా పేర్లు జనసేనలో పేర్లు వాళ్ళంతటా వాళ్ళు డిసైడ్ చేసేస్తారా? నాకు తెలియక అడుగుతున్నా.
హ్మ్.
పవన్ కళ్యాణ్ పంపించకుండా బొలిశెట్టి సత్యనారాయణకి ఇవ్వడు ఆయన పదవి.
హ్మ్.
అతను ఎవడైతే పవర్ఫుల్గా ఉంటాడో వాళ్ళకి ఇవ్వడు ఆయన పదవులు పవన్ కళ్యాణ్.
అవునా? హ్మ్. హ్మ్. సైలెంట్‌గా ఉన్నోళ్ళకి.
మీడియాలో పబ్లిసిటీ ఫోకస్ ఉండేవాళ్ళు ఎవరినన్నా బతకనిస్తున్నారు అక్కడ?
హ్మ్.
ఇప్పుడు పదవులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఓ రకంగా విధేయ కార్యకర్తలు, విధేయ నాయకులు,
హ్మ్. హ్మ్.
అదే ఇస్తున్నారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
సౌండ్ ఉన్నోళ్ళు, హడావిడి చేయగలిగిన వాళ్ళకి ఇవ్వట్ల. ఎందుకంటే వాళ్ళు హడావిడి చేసి ఎత్తారేమో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, అన్నిటికంటే దారుణము అమ్మాయి వినుత కోట ఎంత అవమానాల పాలైంది, చివరికి హత్య కేసు, అరెస్టు, జైలు.
హ్మ్. హ్మ్.
ఏంటి అమ్మాయి చేసిన తప్పు? విద్యావంతురాలు, రాజకీయాల్లోకి రావడమే ఆవిడ చేసిన తప్పు.
అవును.
కులం పిచ్చతో వచ్చింది, ఆ కులం పిచ్చతోనే అభిమానం.
హ్మ్. అవును. చాలా మంది అలాగే వచ్చారు.
కానీ ఏం చేసింది, ఏం చేశారు?
హ్మ్.
అమ్మాయిని అమ్మాయి డ్రైవర్ చేతనే బట్టలు లేకుండా ఫోటోలు తీయించారా, దారుణమైన వీడియోలు తీపిచ్చారు.
అదే. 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 హ్మ్.
అది సర్క్యులేట్ చేసి అమ్మాయికి టికెట్ రాకుండా ఆపారు. అప్పుడు నువ్వేం చేయాలి? ఏందిరా ఈ ఫోటోలు ఈ వీడియోలు, మా అమ్మాయిని ఇట్లా పట్టుకుని నువ్వు చేస్తారు లంబడి కొడకలారా అని చెప్పి సినిమాల్లో అయితే కొట్టి హీరో అయ్యేవాడు.
హ్మ్. అవును.
నిజ జీవితంలో వచ్చేవాడికి అమ్మాయినే పక్కన పెట్టి సీటు అవతలోడికి ఇచ్చాడు, ఎవడైతే ఇచ్చాడు వాళ్ళకి.
అదే. అదే. హ్మ్.
ప్లస్ అమ్మాయి అరెస్ట్ అయ్యి జైలుకు పోతే పక్కన పడేశారు, అంతే తప్పించి అమ్మాయి చెప్తుందా ఓపెన్గా మేము ఇట్లా అన్యాయం జరిగింది, మమ్మల్ని ఇట్లా వెంటబడ్డారు అంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ డ్రైవర్ వాళ్ళదే, వాళ్ళతో సంబంధం అన్నది కూడా ఎస్టాబ్లిష్ చేసి చూపించింది కదా అమ్మాయి.
అవును. హ్మ్. హ్మ్.
కరెక్ట్, మర్డర్ చేయడం తప్పే, మర్డర్ వీళ్ళే చేశారా కాదా అన్నటువంటి కాన్సెప్ట్కి సంబంధించి పోలీసులు చేసింది కాదు కదా, ఫైనల్ కోర్టులో తేల్చాలి. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, అక్కడెక్కడో మారుమూల ఎందుకు చేస్తావు, ఇక్కడే పారేయచ్చు కదా, పాతేయచ్చు కదా, అక్కడ దాకా తీసుకెళ్ళి సీసీ కెమెరాలు ఉన్న చోట పెడతాము మేము అంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్తున్నారు, అలా ఆయన అక్కడికి రమ్మనమని మాకు ఫోన్ చేశారు, మేము అక్కడికి వెళ్తే మేము సీసీ కెమెరాలు ఉన్న కాబట్టి మేమే చంపామని చెప్తున్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
నోటీసులు ఇచ్చిన విషయం అన్న వార్తలు వస్తున్నాయి వీళ్ళకి. తర్వాత వీళ్ళకి కూడా నోటీసులు ఇచ్చారు కదా, రాశారా?
హ్మ్.
బేసిక్గా అక్కడేంటి అయిపోయింది, నువ్వు కాడు వదిలేస్తుంది గవర్నమెంట్, ఇది ప్రభుత్వంలో ఉండి.
హ్మ్. హ్మ్.
అంతకంటే దారుణం ఇంకోట్లేదు నాకు తెలిసి. మిగతా కేసులన్నీ పక్కన పెట్టండి, ఒక ఆడపిల్ల జీవితంతో క్యారెక్టర్తో ఆడుకున్నారు, క్యారెక్టర్తో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ అదే నిజంగా అమ్మాయి ఏ వ్యభిచారో తప్పుడు పని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇతని విషయంలో అమ్మాయే వీడియోలు తీసింది, దాన్ని కొంత మాట్లాడారంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి అట్లాంటిది కాదే.
హ్మ్.
కానీ వినుత కోట అది ఏం జరిగింది, ఏం న్యాయం చేశారు? సరే అది పక్కన పెట్టండి, సుగాలి ప్రీతికి ఏం న్యాయం చేశారు? అసలు ఎలక్షన్ ముందంతా అదే కదా, ఈయన నామజపం చేశాడు కదా, ఏమైంది?
అవును. అవును. హ్మ్.
నేను 30,000 మంది అమ్మాయిలు కూడా అంటలేదు.
అదే. అదే.
సరే వాలంటీర్లు చంద్రబాబు చెప్పగా నువ్వు భుజాన వేసుకుంటివి, అయిపోయాక తీసేశాక వాళ్ళు నీ పేరు చెప్పి తీసి పడేశారు, నీ పేరు చెప్పి తీసి పడేశారు.
అవును. అవును. అదే కదా! అవును. ఆ వ్యవస్థ లేకుండా పోయింది. హ్మ్.
ఎవరిని మోసం చేసినట్టు? ఆయన మాటలకు ఆయనే కరెక్ట్గా లేడు.
హ్మ్.
ఇంకా వీళ్ళు ఎవరిను అంటే ఉపయోగం ఏముంది? వీళ్ళు ఏమనలేక చంద్రబాబును అంటున్నారు.
హ్మ్. అవును.
ఇదే గొడవలకు కారణమవుతాయి లోకల్గా ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళ కేటర్ని కంట్రోల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు కానీ ఆగడు. అక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్కి కాపు సామాజిక వర్గం ఎప్పుడు చైతన్యవంతమైన సామాజిక వర్గం.
అవును.
తెలంగాణ సమాజం ఎట్లాంటిదో కాపు సామాజిక వర్గం అట్లాంటిది.
హ్మ్.
తట్టుకోలేరు అన్యాయం జరుగుతున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ అన్యాయం జరుగుతుందని వాళ్ళు ఫీల్ అవుతున్నప్పుడు నువ్వు గ్రహించాలి.
అవును.
తెలంగాణ సమాజం అట్లాగా అన్నప్పుడు మనం గ్రహించి సర్దుకోవాలా, సరి చేసుకోవాలా.
హ్మ్. హ్మ్.
పర్యవసానం రాష్ట్రం విడిపోయింది.
హ్మ్.
ఇక్కడ కాపు సామాజిక వర్గం వాళ్ళు ఏది వాళ్ళ ఆస్తులు దోచుకుందాం, వాళ్ళని మర్డర్లు చేసేద్దాం, వీళ్ళని నాశనం చేద్దాం అనుకునే రకాలు కాదు.
అవును.
మనం కాపులం, కాస్తున్నాం, కాపు కాస్తున్నాం.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
పొలానికైనా కాపే, ఇంటికైనా కాపే, ఆఫీస్కైనా కాపే.
హ్మ్.
కాపు అనేవాడు కాపు, నేను పెద్దోడిని, నేను రక్షకుణ్ణి అని ఫీల్ అవుతాడు.
హ్మ్. అవును.
ఆ రక్షకుడిని వేధిస్తుంటే లేకపోతే అవమానిస్తుంటే, చులకన చేస్తుంటే, వాళ్ళకి రక్షకుడుగా ఉండాల్సిన పెద్ద కాపు పట్టించుకోకపోతే అసంతృప్తి పెరుగుతుంది.
హ్మ్. అవును.
ఆ అసంతృప్తిని నువ్వు చల్లార్చగలను అనుకుంటే పేపర్ టీవీల్లో మన అరడజన్ మీడియాలో రాసుకోవచ్చు, డౌన్ ప్లే చేయొచ్చు.
అవును. హ్మ్.
బట్ పెరిగే అసంతృప్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెడ్లను పట్టించుకోవాలి, బీసీలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాడు, ఎస్సీ ఎస్టీలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్పినా ఇలా మనం మాట్లాడాం అప్పుడు పట్టించుకోవాలి.
అవును. అవును.
తర్వాత ఏమైంది, అదే రెడ్లు కాడు వదిలేశారు.
హ్మ్.
వదిలితే రాయలసీమలోనే మునిగిపోయాడు.
హ్మ్.
ఈయన కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అది.
పైగా వాళ్ళకి ఆత్మ ధైర్యం ఎక్కువ, ఆత్మాన్యూనతా భావం కూడా ఎక్కువ. కానీ అంటే ఒకటి సార్, ఇప్పుడు మీలాంటి వాళ్ళు చెప్తే ఏదో ఒక ముద్ర వేస్తారు, ఏదో ఏదో అంటారు, అది వేరు. ఇప్పుడు డైరెక్ట్ గా పార్టీకి సంబంధించిన కీలక నాయకులే బయటకు వచ్చి మాట్లాడేస్తున్నారు.
ఆయన మీద రేపు ముద్రేసేస్తారు చూడండి.
అంతేనా?
ఇప్పటికే ఆయనకి ఎందుకు ఇవ్వాల పదవి?
హ్మ్.
ఆయనకంటే ఇప్పుడు ఈయన చెప్పే పర్యావరణ మంత్రి నాకు పర్యావరణం మీద పూర్తి అవగాహన అంటుంటాడు.
హ్మ్.
ఎవరి ద్వారా వచ్చింది? ఆయన వల్ల కాదా?
హ్మ్.
బొలిశెట్టి సత్యనారాయణ వల్ల కాదు వచ్చింది.
హ్మ్.
ఆయన అమరావతి ఇష్యూస్ దగ్గర నుంచి దేశవ్యాప్తంగా అనేక అంశాలు, కడపలో యురేనియం గురించి పోరాడినోడు ఆయనే.
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ పర్యావరణం, ఇప్పుడు ఆ ఉప్పాడ వ్యవహారం పోరాడింది ఆయనే.
హ్మ్.
ఈయన చెప్పుకునే గొప్పగా చెప్పుకునేటువంటి ప్రతి ప్రకృతి వైపరీత్యపు ఇష్యూలు, ఏది కాలుష్యాల ఇష్యూలు అన్నీ రైజ్ చేసింది ఆయనే.
హ్మ్.
ఆయన గురువే ఈయనకి వచ్చి చెప్పింది ఆ పాయింట్స్ కూడా.
అంటే ఓకే, ఒక నాయకుడిని పక్కన పెడతారు, రేపొద్దున ఇంకో నాయకుడిని పక్కన పెడతారు. కానీ గ్రామ స్థాయిలో మిస్ అయిన ఈ సమన్వయం, గ్రామ స్థాయిలో ఉన్న ఈ అసంతృప్తిని నేరుగా పవన్ కళ్యాణ్ గారు పరిష్కరించలేరా?
నేను ఒకటే మాట చెప్తున్నానండి, పవన్ కళ్యాణ్ ఓపెన్ అవ్వాలా, నిజాయితీగా, బూతులు దుర్భాషలు కాకుండా. సరే నేను జగన్మోహన్ రెడ్డి కోసం కాంప్రమైజ్ అవుతున్నానయ్యా, మనం ఇచ్చినవి తీసుకుందాం, ఈ 10% 13% అని నాకు చెప్పింది, నేను మీకు తప్పు చెప్పాను పొరపాటున, ఆ పదవుల వరకు మీకు బాగానే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి ఇప్పటికే 3000 పదవులు ఏమో వచ్చినాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇన్ని పదవులు వచ్చినాయి. ముందు అసలు మనం ఏమీ లేకపోతే కష్టం కాబట్టి ఇప్పుడు 3000 పదవులు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే పర్సంటేజ్లో వస్తాయి వీళ్ళకి సీట్లు.
హ్మ్. హ్మ్.
13%, 7%, 6.5% ఇట్లాగా.
హ్మ్. హ్మ్.
అట్లా తీసుకున్నాం మనం 13.5% మంది మనోళ్ళు వస్తారు.
హ్మ్.
మీరు ఆర్థికంగా సెటిల్ అవ్వండి, 4 రూపాయలు జాగ్రత్త పెట్టుకుని సంపాదించుకొని ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి, భవిష్యత్తులో మనది వస్తుంది. 15 సంవత్సరాల పాటు jagan రానివ్వకుండా చేస్తున్నాం కాబట్టి 3 టర్ముల్లో ఇట్లా కొన్ని 10,000 మంది 25,000 మంది నాయకులు తయారైపోతారు. అప్పుడు ఇక మొత్తం గ్రౌండ్ నుంచి పై దాకా మనమే ఉంటాం. ఈ ఉద్దేశం నా వ్యూహం, ఇది నా దీర్ఘకాలిక వ్యూహం అంటున్నాడు కదా, అది అసలు ఆయన వ్యూహం.
హ్మ్. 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 అది. హ్మ్.
15 సంవత్సరాల పాటు ఇట్టాగా ఇప్పుడు 3,500, తర్వాత ఇంకో 4,500 ఇట్ట తయారు చేస్తే అవుదామన్నది ఈయన ఉద్దేశం.
హ్మ్.
ఇప్పుడు ఈ గ్రౌండ్ లెవెల్లో క్యాడర్కి ఈ టైప్లో ఎక్స్ప్లెయిన్ అన్న చేయాలి.
చేయాలి. హ్మ్.
లేదు అంటే గనక బాస్ మనం చూస్తున్నటువంటిది ఏంటంటే మ్యాక్సిమం చేస్తున్నాను నేను. ఈవెన్ వాళ్ళ ప్రెషర్ వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం 5 ఏళ్ల తర్వాత వచ్చింది, వాళ్ళు ఆవురు ఆవురు అంటున్నారు, వాళ్ళకి అందరికీ రాలేదు.
హ్మ్. అవును.
దేనేనోమాకి ఇవ్వగలిగారా, వంగవీటి రాధాకి ఇవ్వగలిగారా?
హ్మ్.
ఎంతమంది లేరు వాళ్ళ దగ్గర, వాళ్ళు సఫర్ అవుతున్నారు.
అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళతో పోల్చుకుంటే మనం ఫ్రెష్గా వస్తున్నాం. నేను చూడండి ఇప్పుడు వచ్చిన నేను ఇచ్చిన వాళ్ళల్లో 100కి 95 మంది ఫ్రెషర్సే, అంతకుముందు లేని వాళ్ళే కదా.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇచ్చానని కన్విన్స్ చేయాలి.
అవును. హ్మ్.
అదే సందర్భంలో మెయిన్ ఒక్కటి వస్తుంది, నేను మొదటి నుంచి చెప్పా. కూటమి కట్టినప్పుడు వచ్చే సమస్య ఏంటంటే ఇంట్లో ఒక బిడ్డే ఉన్నప్పుడు పెద్ద ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు ఒక బిడ్డకి 10,000 రూపాయల బట్టలు కొనిపెట్టి ఇంకో బిడ్డకి తను ఇష్టపడిందే కొనిపెడతాం మనం.
హ్మ్.
అది 6,000 అయిందనుకోండి, తర్వాత ఇంటర్నల్ ఫీలింగ్ వస్తుంది, దానికి 10,000 కొనిపెట్టారు, నాకు 6,000 కొనిపెట్టారు అంటే ఇంకో 4,000 నాకు రావాలని లెక్కేస్తే తప్పించి నేను కోరుకున్నదే నాకు కొనిపెట్టారు కదా అని అనుకోదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది బిడ్డలకు సంబంధించినటువంటిదే ఉంటుంది.
అవును.
అదే కదా అక్కా చెల్లెళ్ళ గొడవలు, అన్నా తమ్ముల గొడవలు, ఇంకెక్కడికో వెళ్ళక్కర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు మహానాయకుల యొక్క చెల్లెళ్ళు గొడవలు చూస్తున్నాం కదా.
హ్మ్. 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 చెల్లెళ్ళు. హ్మ్. హ్మ్. అదే. అవును.
అంత చేసినా కూడా వాళ్ళకే ఆ ఫీలింగ్లు ఉన్నప్పుడు ఇక్కడ ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏమైపోతుందంటే పవర్లోకి రావడం వల్ల ఒక పెద్ద సమస్య అవుతుంది. ఇప్పుడు కార్యకర్తలు నువ్వు మమేకమవు, నువ్వు మమేకమవు జనంలో అంటున్నాడు.
హ్మ్. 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 అవును.
నేను వెళ్తాను, నాకు జనసేన కార్యకర్త ఏంది పని, గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి ఏదైనా పని అన్న కొంచెం ఒకసారి ఎంఆర్ఓ చెప్పి ఒక సర్టిఫికేట్ ఇప్పించి అన్నాడు.
హ్మ్.
ఇతను వెళ్తే ఎంఆర్ఓ జనసేన బలేవారు సార్ రండి కూర్చోండి టీ తాగండి, ఒకసారి ఎమ్మెల్యేతో చెప్పించండి, లేకపోతే టీడీపీ నాయకుడితో చెప్పించండి అంటాడు. హెడ్ నేను కూటమిలో భాగస్వామి అంటే కానీ హెడ్ ఆయన సార్ అంటాడు.
అంతే మరి. హ్మ్.
ఇది సహజంగా జరుగుతుంది.
హ్మ్.
అక్కడ వీళ్ళు అది అవమానంగా ఫీల్ అయితే కుదరదు.
అవును. హ్మ్.
అది మన ధర్మం అని చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది పించింగ్ ఉంటుంది.
హ్మ్. కానీ అలాగని ఎన్ని అవమానాలు పడాలి? హ్మ్.
అది అవమానం అని ఎందుకు అనుకోవాలా?
హ్మ్.
ఇంతకు ముందుతో పోల్చుకుంటే నీకు ఇప్పుడు పిలిచి మర్యాద ఇస్తున్నాడు కదా, అది ఎందుకు అనుకోకూడదు?
హ్మ్. హ్మ్.
హ్మ్. కానీ జనసేన నాయకులు ఇలాగ అసంతృప్తి అనేది పెరిగితే కూటమికి నష్టమా? జనసేన పార్టీకి నష్టమా?
పవన్ కళ్యాణ్కి నేను ఇచ్చే సలహా, ఒకసారి తెలుగుదేశం అడ్మినిస్ట్రేషన్ ఫార్ములాని ఫాలో అవ్వండి. తెలుగుదేశంలో కొన్ని లక్షల మంది ఉంటారు, వాళ్ళు ఇంతగా రెచ్చిపోరు. ఎందుకని? వాళ్ళకి నిరంతర శిక్షణ ఉంటుంది.
హుహు.
ఎలాగ ఆలోచించాలి మనం అన్నది వాళ్ళు సైకలాజికల్గా కౌన్సిలింగ్ ఇస్తుంటారు వాళ్ళకి.
హ్మ్.
నీ కార్యకర్తలకు నువ్వు కౌన్సిలింగ్ ఇప్పించు.
అంటే ప్రిపేర్ చేస్తారా ఎప్పటికప్పుడు? హ్మ్.
మీరు చూడండి, ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు jagan టైంలో డైరెక్టర్గా వచ్చినటువంటి నాది ఆఫ్టర్ ఆల్ డైరెక్టరే కదా, అంతకుముందు వాడు బచ్చా, డైరెక్టర్ పదవి వచ్చిందే.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
డైరెక్టర్గా వచ్చినోడేమో నాకు చైర్మన్ అవ్వలేదు, చైర్మన్ ఆఫ్టర్ ఆల్ చైర్మన్ నేనేంది, నేను ఎమ్మెల్సీ అవుదాం అనుకున్నాను.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఇక్కడ అదే ఫీలింగ్ ఉంటుంది, టీడీపీలో రావాలి కదా, మరి టీడీపీలో ఎందుకు రాలేదా ఫీలింగు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు చిన్నది ఇచ్చినా సరే చాలా గొప్పగా ఎందుకు ఎస్టాబ్లిష్ అయ్యారు?
హ్మ్.
వాళ్ళకి మీడియా సపోర్ట్ అట్లుంటుంది, వాళ్ళ కౌన్సిలింగ్ అట్లుంటుంది.
హ్మ్.
వాళ్ళకి పదే పదే వాళ్ళకి ఓ రకంగా చెప్పాలంటే నిరంతరం వాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తూనే ఉంటారు. మనం ఎలా ఆలోచించాలి, చంద్రబాబు గారు మనందరికీ దేవుడు, లోకేష్ గారు చిన్న దేవుడు, ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్ద దేవుళ్ళు, వీళ్ళందరూ మనకి అసలు లైఫ్ ఇస్తుంది.
హ్మ్.
అసలు ఆంధ్రాలో మీ ఆయన ఉద్యోగం చేస్తున్నారంటే, లేకపోతే మీ ఆవిడ ఇంట్లో వంట చేసి పెడుతుందంటే బాబు గారి ఆశీస్సులతోనే జరుగుతుంది. బాబు గారే లేకపోతే రాష్ట్రం ఏమైపోయేదో, మనందరం ఏమైపోయేవాళ్ళము. మనందరం కూడా ఇవాళ చదువుకున్నాం, మన పిల్లల్ని చదివిస్తున్నామంటే బాబు గారి భిక్ష, అట్లాగే లోకేష్ గారి ఆశీస్సులు. ఇలాగ ఆలోచించండి. నీకు చిన్నది పదవి అనుకోవద్దు. చిన్న పదవితో చంద్రబాబు గారు అప్పుడు ఏదో మండల పదవి తీసుకున్నటువంటి ఆయన అసలు గవర్నమెంట్ పదవి కూడా కాదు, కర్షక పరిషత్ అనే ఒక పదవి ఇచ్చారు. ఆ పదవితో ఆయన వాళ్ళ ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళారు. మీరు కూడా ఇవాళ అట్లా అవ్వగలరు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ట్రైన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది 10 సార్లు అన్నాక పదే పదే సరే వచ్చిందమ్మా మాకు ఈ పదవి వచ్చేసింది అని ఫీల్ అవుతుంది.
అది. హ్మ్.
ఇక్కడేమో అలా కౌన్సిలింగ్ ఇవ్వట్లేదు. ఓసారి లోకేష్ గారిని బాబు గారిని అడిగి వాళ్ళ వీడియోలు కౌన్సిలింగ్ ఎట్లా ఇప్పిస్తారో తీసుకుని, ఈయన ఇక్కడ కూడా వీళ్ళ మాటలు నమ్మే వినే ఆ కులపు సామాజిక వర్గం వాళ్ళు ఉంటారు, మేధావులుగా ఉండే వాళ్ళు కూడా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అట్లాంటి పనులు. సమాజంలో పెద్ద మనుషులుగా ఉన్నవాళ్ళు వాళ్ళకి అక్కడ ట్రైనింగ్ అట్లా ఇస్తారు.
హ్మ్.
ఆ ట్రైనింగ్ ఎక్కడ కూడా ఇప్పించుకుంటే కాస్త కంట్రోల్ అవుతుంది.
ఇది ముదిరితే పొంచి ఉన్న ప్రమాదం ఏంటి? ఒక వర్గం ఏమన్నా దూరం అవుతదా?
ఏ ప్రమాదం ఉండదండి,
కొంత ఓటు బ్యాంక్ ఏమన్నా లాస్ అవుతారా?
ఇప్పుడు ఏ ప్రమాదం ఉండదు.
అయ్
ఎలక్షన్స్ లోపు ఈ అసంతృప్తి పెరిగిందనుకోండి, మొన్న jagan కి వాళ్ళు వచ్చి ఓటేశారు, మిగతా వాళ్ళని తేలేదు.
హ్మ్.
పవన్కి అదే ప్రాబ్లం వస్తుంది.
అంతే. రైట్, చూద్దాం. మొత్తానికి ఇదైతే ముందు నుంచి అనుకున్నదే, చాప కింద నీరులా ఉంది. అది ఇప్పుడు బయట పడుతుందా? ఇప్పుడు బొలిశెట్టి సత్యనారాయణ గారి మాటల్లో అయితే అదే అర్థం అవుతుంది. మరి ఇమీడియట్ గా ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా? దీన్ని సమన్వయ పరిచే విషయంలో ఒక పరిష్కార మార్గం ఏమన్నా చూస్తారా పవన్ కళ్యాణ్ గారు? లేదు వాళ్ళే సర్దుకుంటారులే అని ఇలా వదిలేస్తారా? చూద్దాం.